Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో మేక కాళ్ళ సోర్వ అండి. మేక కాళ్ళతో సోర్వ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం అయితే ఇదిగోండి, నేను 2 మేక కాళ్ళని అయితే తీసుకున్నాను. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే చేయించుకు తీసుకొచ్చారు. వీటి పైన ఉన్న బ్లాక్ కూడా తీయించేసారండి. ఇదిగోండి, ఈ విధంగా చేయించుకుని పర్ఫెక్ట్గా దీన్ని అయితే 3 టైమ్స్ 4 టైమ్స్ కడుక్కోవాలండి. నీట్గా కడుక్కొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కూడా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలాగ పొడుగ్గా సర్కిల్గా చేసుకున్నామండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4 పచ్చిమిరపకాయలు, కడిగి పెట్టుకున్న మేకకాళ్ళ ముక్కలండి. అలాగే ఒక గ్లాస్ వాటర్, దీంట్లో టేస్ట్కి కొంచెం సాల్ట్ అంటే కళ్ళుప్పుని అయితే నేను తీసుకున్నాను. ఇదిగోనండి, ఇది వేసుకుని విజిల్స్ అయితే రానివ్వాలి. ఒక 6 విజిల్స్ అయితే రానిచ్చాను. రానిచ్చిన తర్వాత దీంట్లోకి తగినట్టుగా కారం వేస్తున్నాను. 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా వేస్తున్నానండి. 1 స్పూన్ గరం మసాలా వేసాను. దీన్ని ఇలా కలుపుకుని పూర్తిగా దీంట్లోకి అయితే నేనైతే చిన్న నిమ్మకాయ సైజు, అంటే చిన్న నిమ్మకాయ కంటే తక్కువే, అది పులుపు, చింతపండు పులుపుని అయితే తీసుకుంటున్నానండి. దీన్ని అయితే ఇలాగ వాటర్ కింద చేసుకుని దాని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. దీంట్లో మనం చింతపండు పులుపు ఎక్కువగా ఉంది అనుకుంటే తక్కువగా వేసుకుని, కావాలంటే తర్వాత కూర ఉడికినప్పుడు టేస్ట్ చూసుకుని కూడా వేసుకోవచ్చు. సోర్వా కదండి, ఖచ్చితంగా ఈ పులుపు అయితే ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ విజిల్స్ రానివ్వటానికి మనం కుక్కర్ని అయితే మూత పెట్టేస్తున్నాం. ఒక 8 విజిల్స్ వచ్చిన తర్వాత చూసారా, ఆయిల్ అయితే పైకి తేరుకుంది కదండి, వాటర్ కూడా ఇంకిపోయింది. చూసారా, ఈ విధంగా అయితే మనకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ముక్కు కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, తెలిసిపోతుంది మీకు. ఇదైతే దీనికోసం అయితే మనం తాలింపును కూడా రెడీ చేసుకోవాలి. దీంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకున్నాను. తాలింపు కోసం అయితే నేనైతే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకును కూడా వేసానండి. ఇది వేగిన తర్వాత మనం దీన్ని అయితే దీంట్లో వేస్తున్నాం. ఆల్రెడీ ఉడికిపోయిన కర్రీని అయితే దీనికి తాలింపు అయితే ఖచ్చితంగా ఉండాలండి. తాలింపు లేకపోతే ఇది బాగోదు. తాలింపు ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. ఉప్పు అలాగే కారం పులుపు సరిపోయినాయో లేదో చూసుకోండి. ఇది పరోటాలోకి చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా బాగా దీన్ని లైక్ చేస్తారు. కానీ ఖచ్చితంగా మంత్లీ ఒకసారైనా తినాలి. చూసారా, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి.